వాయువ్య బంగాళాఖాతంలో తాజాగా మరో అల్పపీడనం ఏర్పడింది. ఒడిశా తీరానికి ఆనుకుని బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. రాగల 2 రోజుల్లో అల్పపీడనం మరింత బలపడనుంది. అల్పపీడన ప్రభావంతో కోస్తాకు వర్ష సూచనలు ఇచ్చింది ఐఎండీ. ఉత్తర కోస్తాలో పలు చోట్ల భారీ వర్షాలు కూడా వస్తాయి. ఈ రోజు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అలాగే కాకినాడ, పార్వతీపురం మన్యం, ఏలూరు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. రేపు ఉత్తర కోస్తా జిల్లాల్లో చాలా చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. అల్పపీడన ప్రభావంతో విశాఖలో ముసురు వాతావరణం నెలకొంది. ఈ ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. స్కూళ్లకు, ఉద్యోగాలకు వెళ్లే వాళ్ళు, వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని చోట్ల రహదారులపైకి వర్షపు నీరు వచ్చేసింది. ప్రభావం కోస్తా జిల్లాల్లో వర్షాలు నేపథ్యంలో అధికారులను అప్రమత్తం చేశారు హోంమంత్రి అనిత. అన్ని జిల్లాల్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. లోతట్టు ప్రాంతాలు ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని, క్షేత్రస్థాయిలో అధికారులు అందుబాటులో ఉండాలని సూచించారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలకు సిద్ధంగా ఉండాలని, ప్రమాదకర హోర్డింగ్లు, కూలిన చెట్లను వెంటనే తొలగించాలని ఆదేశించారు హోంమంత్రి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.